ఇందిరమ్మ చీరల పంపిణీ అంశంపై బీఆర్‌ఎస్ నాయకులు చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా తగదని మంత్రి సీతక్క తీవ్రంగా మండిపడ్డారు. మహిళల కోసం ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమాలను వక్రీకరించే ప్రయత్నం జరుగుతోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న చీరల డిజైన్లను ప్రభుత్వమే నిర్ణయించలేదని, మహిళా సంఘాలు సూచించిన నమూనాల ఆధారంగానే వాటిని ఎంపిక చేసి పంపిణీ చేస్తున్నామని స్పష్టం చేశారు. మహిళల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రతి చర్యను బీఆర్‌ఎస్ నాయకులు స్వీకరించలేకపోతున్నారని సీతక్క వ్యాఖ్యానించారు.
పడుతుంటే సహజంగానే మీకు తెలుసు, ఆడబిడ్డలు సంతోషపడితే మరి బీఆర్‌ఎస్ నాయకులు కల్వకుంట్ల కుటుంబం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుందని. అందుకనే మరి చీరలు బాగలేవని, లేదా ఎలక్షన్ల కోసమని, లేదా కొంతమందికే ఇస్తున్నారని ఏదేదో తప్పుడు కూతలు కూస్తున్నారు. అయ్యా, మీ చీరలు బాగున్నాయా, మేమిచ్చిన చీరలు బాగున్నాయో రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు అర్థమై గుండెలకు అత్తుకొని ఫోటోలు దిగి పెడతా ఉన్నారు. అది మీకు పాపం భయం అనిపిస్తుంది. తీసుకొచ్చిన చీరలు కాదు, చేనేత కార్మికులు వాళ్ళు స్వయంగా నేచిన చీరలు. మేము అక్కడే ఆర్డర్ ఇచ్చినాం కదా, మీకు చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ ముగ్గురు పోయి సిరిసిల్ల కార్మికులతోటి మాట్లాడి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని చీరలకు ఆర్డర్ ఇచ్చిండ్రు, ఎప్పుడు అయింది అని ఒక్కసారి తెలుసుకోండి. తర్వాత గతంలో అరవై ఏళ్ళు దాటితే మహిళా సంఘాలలో ఉండకూడదనే నిబంధన ఉండే, ఇప్పుడు దాన్ని కూడా తీసేసి దాటిన వాళ్ళని కూడా సంఘంలోకి తీసుకుంటున్నాం కాబట్టి మహిళా సంఘంలో ఉన్న సభ్యులకు ఇచ్చుకుంటూ మహిళా సంఘంలో కోటి మందిని చేర్చాలి కాబట్టి ప్రతి మహిళకి ఇచ్చి సంఘంలో చేరండి అని సారబెట్టి చీర పెట్టి మేము సంఘంలోకి ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఏం తప్పు కనపడ్డది? నీ తప్పు నేను చెప్తా. మా గవర్నమెంట్ వచ్చే వరకు మీరేమన్నారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ మేము ఇచ్చినాం అన్నారు.